సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారి విరచితమైన శ్రీ సాయి సచ్చరిత్రములోని నలభై ఒకటవ అధ్యాయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకు వచ్చాను. గత అధ్యాయములో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయములో చిత్రపటం యొక్క వృత్తాంతమును చెప్పెదము. గత అధ్యాయములోని విషయము జరిగిన తొమ్మిది సంవత్సరములకు అలీ మహమ్మద్ హేమాడ్ పంత్ని కలిసి ఈ దిగువ కథను అతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధులలో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద అలీ అహ్మ అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వ్రేలాడదీసెను. అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజూ చిత్రపటము చిత్రపటము దర్శనము చేయుచుండెను. హేమాడ్ పంతుకు ఆ పటమిచ్చుటకు మూడు నెలల ముందు అతడు కాలుమీద కురుపు లేచి బాధపడుచుండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడతడు బొంబాయిలోనున్న తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీరుభాయి ఇంటిలో పడి ఉండెను. బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు మూయబడి ఉండెను. అక్కడ ఎవరునూ లేకుండిరి. అతడు ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రెహమాన్ బాబా, మౌలానీ సాహెబ్, మహమ్మద్ హుస్సేను, సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు సజీవ యోగుల పటములుండెను. వానిని కూడా కాలచక్రము విడవలేదు. అతడు వ్యాధితో బాధపడుచూ బొంబాయిలో నుండెను. బాంద్రాలో ఆ పటములేల బాధపడవలెను? పటములకు కూడా చావు పుట్టుకలు ఉన్నట్లుండెను. పటములన్నీ వాని వాని అదృష్టములను అనుభవించెను. కాని సాయిబాబా పటం మాత్రము ఆ కాలచక్రమును తప్పించుకునెను. అదెట్లు తప్పించుకొనగలిగినో నాకింతవరకు ఎవరునూ చెప్పలేరైరి. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు, సర్వవ్యాపి అనియు, అనంత శక్తుడనియు తెలియచున్నది. అలీ మహం అలీ అహం అలీ మహమ్మద్ అనేక సంవత్సరముల క్రిందట యోగియగు అబ్దుల్ రెహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుస్సేన్ థారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్భాయికి ఇచ్చెను. అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడి ఉండెను. ఒకనాడు అతడు దానిని చూచెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరకు తీసుకుని పోయి సజీవ ప్ర ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టెను. అందులో ఒకటి అలీ మహమ్మద్నికి ఇచ్చెను. దానినతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూరు మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ గారి శిష్యుడు. గురువు నిండు దర్బార్లో నుండగా అతడు గురువుగారికి దీనిని కానుకగా ఇచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మద్ను అచ్చటి నుండి తరిమివేసిరి. అతడు మిగులు విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపట్ట నష్టపడుటయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమాయను కదా అని చింతించెను. విగ్రహారాధన గురువుగారికి ఇష్టము లేకుండెను. ఆ పటమును అపోలో బందరుకు తీసుకుని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకుని సముద్రంలోనికి పోయి దానినక్కడ నీళ్లలో ముంచివేసెను. తన బంధువుల వద్ద నుంచి స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి, అనగా ఆరు పటములు, వానిని కూడా బాంద్రా సముద్రంలో ముంచెను. ఆ సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో ఉండెను. యోగుల పటములను సముద్రంలో పడవైచినచో తన వ్యాధి కుదురును అని బావమరిది చెప్పెను. అది విని అలీ మహమ్మద్ తన మేజర్ను బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములన్నిటినీ సముద్రంలో వేయించెను. రెండు నెలల పిమ్మట అలీ అహ్మద్ అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగిరాగా బాబా పటము ఎప్పటివలే గోడమీద ఉండుట గమనించి ఆశ్చర్యపడెను.
తన మేనేజర్ పటములన్నీ తీసివేసి బాబా పటమునెట్ల మర్చెనో అతనికే తెలియకుండెను. వెంటనే దాన్ని తీసి బీరువాలో దాచెను. లేకున్నా తన బావగారు దాన్ని చూచించో దాన్ని కూడా నాశనం చేయును అని భయపడెను. దానిని ఎవరికి ఇవ్వవలెను, దానిని ఎవరు జాగ్రత్త పరచెదరు, దానిని భద్రంగా ఎవరుంచగలరు అను విషయములను ఆలోచించుచుండగా సాయిబాబాయే ఇస్ము ముజాఫర్ని ముజావర్ని కలిసి వారి అభిప్రాయం ప్రకారం చేయవలసిందని తోచునట్లు చేసెను. అలీ మహమ్మద్ ఇస్ము ముజాఫర్ని కలుసుకుని జరిగినదంతయు చెప్పెను. ఇరువురును బాగుగా ఆలోచించి ఆ పటమును హేమాడ్ పంతుకివ్వ నిశ్చయించిరి. అతడు దాన్ని జాగ్రత్త పరచునని తోచెను. ఇద్దరునూ హేమాడ్ పంత్ వద్దకు పోయి సరియైన కాలంలో దానిని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియననియు, చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలు ఎట్టున నెరవేర్చుచుండెనో కూడా తెలియచున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండిరని రాబోవు కథల వలన తెలియను. రాబోవు కథ వలన తెలియను. గుడ్డ పీలికలను దొంగిలించుట జ్ఞానేశ్వరి చదువుట చదువుట. బీవీదేవు దహానులో మామలద్దారు. అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదువవలనని చాలా కాలం నుండి కోరుచుండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు వ్రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణము చేయుచుండెను. కాని జ్ఞానేశ్వరిని ప్రారంభించకనే ఏదో అవాంతరములేర్పడుచే పారాయణం ఆగిపోవుచుండెను. మూడు నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్లి అక్కడి నుండి తన స్వగ్రామముకు పౌండకు పోయెను. ఇతర గ్రంథములనియు అతడు చదువగలిగెను. కాని జ్ఞానేశ్వరి ప్రారంభించకనే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనస్సును ప్రవేశించుటచే చదువలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదువలేకపోయెను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలగజేసినప్పుడే దాన్ని చదువుమని, వారి నోటి వెంట వచ్చినప్పుడే దాన్ని ప్రారంభించదననియు, అంతవరకు దాన్ని తెరువననియు నిశ్చయము చేసుకొనెను. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితముగా షిరిడీ వెళ్ళెను. అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివా అని బాపూసాహెబ్ జోగ్ దేవుగారిని అడిగెను. దేవు తనకట్టి కోరిక కలదనియు, కాని దాన్ని చదువుటకు శక్తి చాలకుండెననియు, బాబా ఆజ్ఞాపించినచో దాన్ని ప్రారంభించదనయు చెప్పెను. అప్పుడు జోగ్ ఒక పుస్తకమును తీసుకుని బాబాకిచ్చినచో దాన్ని వారు తాకి పవిత్రము చేసి ఇచ్చెదరనియు, అచ్చటి అప్పటి నుండి నిరాటంకంగా చదువవచ్చుననియు దేవుకు సలహానిచ్చెను. బాబాకు తన ఉద్దేశం తెలియను కాన దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా, దానిని పారాయణం చేయమని స్పష్టంగా ఆజ్ఞాపించలేరా అనెను. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణనిచ్చెను. బాబా ఇరవై రూపాయల దక్షిణ అడుగగా దానిని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడను వానిని కలుసుకుని అతడు బాబా యందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించెను అని ప్రశ్నించెను.
మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినము దర్శనము ఆ మరుసటి దినము దర్శనము కొరకు దేవు వెళ్ళగా బాబా అతన్ని ఇరవై రూపాయల దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నుండా జనులు నిండియుండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతనిని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చోమను కూర్చునుమనుమనియను కూర్చునుమనియను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని చూచి అతని పూర్వ వృత్తాంతంతో పాటు బాబా అతనికేమేమి చెప్పెనో, ధ్యానము ఎట్లు నేర్పినో అని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠురోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మ అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనెను. దేవు బాబా వద్దకు పోగా ఎవరితో ఏమి మాట్లాడుచుంటివి అని బాబా అడిగాను. బాలకరామునితో మాట్లాడుచుంటుననియు బాబా కీర్తి వినుచుంటుననియు అతడు చెప్పెను. తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగాను. వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించెను. అతనిని బాబా లోపలకు తీసుకుని పోయి స్తంభం వద్ద కూర్చుండి, నా గుడ్డపీలికలను నాకు తెలియకుండా దొంగిలించితివేలా అనెను. దేవు తనకా గుడ్డపీలికల గురించి ఏమీయూ తెలియదు అనెను. బాబా అతనిని వెతకుమనెను. అతడు వెతకెను, కాని అతడు ఏమీయూ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవరూ లేరు, నీ ఒక్కడవే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగిలించుటకు వచ్చితివా అని కోపగించెను. బాబా మతిచెడిన వానివలె తిట్టి కోపగించి చీవాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దంగా కూర్చుండెను. దేవు తాను చటకా దెబ్బలు కూడా తినునేమో అనుకునెను. ఒక గంట తర్వాత బాబా అతనిని వాడాకు వెళ్ళుమనెను వెళ్ళుమనెను. దేవు జరిగిందంతయు జోవుకు బాలకరామునకు తెలియజేశాను బాల బాలకరామునకు తెలియజేశాను. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యముగా దేవుడు రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును, కాని అతడు దొంగిలించుడిచే నేనట్లు పలకవలసి వచ్చెనని బాబా నుడివెను. తిరిగి బాబా పన్నెండు రూపాయల దక్షిణ అడిగెను. దేవుడు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారము చేసెను. బాబా ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరుని చదువుము, పోయి వాడాల్లో కూర్చుండుము, ప్రతినిత్యము కొంచెమైనను క్రమము తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జల్తారు సెల్లానిచ్చుటకు ఇచట కూర్చుని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించతవేళ నీకు దొంగతనమునకు అలవాటు పడవలనని ఉన్నదా? బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తనకు తనను జ్ఞానేశ్వరి ప్రారంభించడం ప్రారంభించమని ఆజ్ఞాపించననియు, తనకు కావలసింది కావలసినదేదో అది దొరికిననియు, అప్పటి నుండి తాను సులభంగా చదవగలననియు అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారమునర్చెను. తాను శరణు వేడెను గనక తనను బిడ్డగా నుంచి జ్ఞానేశ్వరి చదువుట్లో తోడ్పడవలసిందని బాబాను వేడుకొనెను. పీలికలు దొంగిలించటనగా ఏమో దేవుడ పీలికలు దొంగిలించటనగా ఏమో దేవుడు అప్పుడు గ్రహ దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పీలికలు దొంగిలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టము లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానమిచ్చుటకు తామే సిద్ధముగా నుండిరి. ఇతరులను అడుగుట బాబాకిష్టము లేదు. అందుచే నతని బాధించి చికాకు పెట్టెను. అదేనుగాక ఇతరులను అడగకుండా బాబాయే బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలెననియు మిత్రులను ప్రశ్నించటం నిష్ప్రయోజనమనియు చెప్పెను. దేవు ఆ తిట్లను ఆశీర్వాదములుగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. బాబా చదువుమని ఆజ్ఞాపించి ఊరుకొనలేదు. ఒక సంవత్సరములోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి, వాని అభివృద్ధి కనుగొనెను. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయము బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగెను. లేదు అని దేవు జవాబిచ్చెను. బాబా, ఇంకా ఎప్పుడు తెలుసుకొందవు? దేవు కండ్లతడి పెట్టుకుని, నీ కృపను వర్షింపనదే పారాయణము చికాకుగానున్నది, బోధపడుట చాలా కష్టముగానున్నది, నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. బాబా, చదువునప్పుడు నువ్వు తొందరపడుచున్నావు, నా ముందర చదువుము, నా సమక్షమును చదువుము. దేవు, ఏమి చదవవలెను? బాబా, ఆధ్యాత్మ చదువుము. పుస్తకమును తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకు మెళకువ వచ్చి కండ్లు తెరిచెను. ఈ దృశ్యమును చూచిన పిమ్మట దేవుకెంత ఆనందము సంతోషము కలిగెనో చదువరులే గ్రహింతురుగాక. నలభై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.